ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో జాప్యం జరుగుతుందని భావించిన నెటిజన్లు సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. చంద్రబాబు గతంలో టీవీలో ఇచ్చిన ప్రకటనలో వీడియోలను షేర్ చేస్తూ వాటిపై ట్రోల్స్, మీమ్స్ చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని ఎద్దేవా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఎన్నికల ముందు పలు హామీలు ఇచ్చింది. ఉద్యోగుల పీఆర్సీ, పెన్షనర్ల పెన్షన్ పెంపు, నిరుద్యోగ భృతి, ఉచిత రేషన్, రైతులకు ఆర్థిక సహాయం వంటి వాగ్దానాలు ఈ జాబితాలో ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ఈ హామీల అమలులో జాప్యం జరుగుతుందని భావించిన ప్రజలు సోషల్ మీడియా వేదికగా తమ నిరసనను వ్యక్తం చేశారు. ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్లలో చంద్రబాబు పాత వీడియోలను పెడుతూ నెటిజన్లు వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. మొదటి సంతకం రైతు రుణమాఫీపై ఉంటుంది అనే ప్రకటనకు విరుద్ధంగా రుణమాఫీపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదని ట్రోల్స్ వస్తున్నాయి. ఇదేనా డబ్బుల ప్రవాహం అంటూ ఒకప్పుడు చంద్రబాబు ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ వ్యంగ్య మీమ్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ వ్యంగ్య ప్రచారం ప్రభుత్వంపై మరింత ఒత్తిడిని పెంచుతుందా, లేక ప్రభుత్వం తన ప్రణాళికల ప్రకారం హామీలను అమలు చేసి ప్రజల నమ్మకాన్ని తిరిగి పొందుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ప్రజలు ఇప్పుడు ఆచరణను చూడాలని భావిస్తున్నారు. సమయం గడిచే కొద్దీ ప్రభుత్వం ఎన్నికల హామీలను ఎలా నెరవేరుస్తుందో చూడాలి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఏపీ ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ఆయన ఎన్నికల సమయంలో టీవీలో ఇచ్చిన ప్రకటనల వీడియోలను షేర్ చేస్తూ నెటిజన్లు ట్రోల్స్, మీమ్స్ చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని ఎద్దేవా చేస్తున్నారు.
ఇకపై నా పెద్ద కొడుకు పనికి వెళ్లాల్సిన అవసరం లేదు.
తోఫా వచ్చే టైం అయింది. ఇకపై మాకు చేతి నిండా పనే. డబ్బు మోకడానికి సిద్ధమైంది. ఇక నుంచి పంటలు పెట్టుబడికి అప్పు చేసే పని లేదు.
అభివృద్ధి అంటే ఏమిటో ఇక నుంచి చూపిస్తాడు చూడు.
ఇక నడవాల్సిన పని లేదు.
ఇక డబ్బు లేకపోయినా కట్టెల పొయ్యితో పనే లేదు.
ఇకపై మంచి రోజులు వచ్చేదే.
ఇకపై ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాల వైపు చూడాల్సిన పనే లేదు.
ఇకపై ఏ సమస్య లేకుండా ఆటో హాయిగా నడుపుతుంది.